Hi friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో 18 తారీఖు అంటే సోమవారం మార్నింగ్ మూడు కంపెనీలు అయితే జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఒకసారి క్లియర్గా వీడియోని చూడండి. మార్నింగ్ మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవచ్చు. దీనికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ కూడా వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఇంకా let's start the video. ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూస్తుంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇంకా let's start the video.
Sri City based MNC company, Sri City, Tada, AP. We are hiring production operators, ITI mechanical fitter electrical, డిప్లొమాలో వచ్చి mechanical and electrical. Male candidates below 26 years, 2 to 5 years experience candidates are preferable. Press shop, CNC bending related experienced candidates preferable. Good salary as per interview clearance. Interview on 18th/8/2025 at 9 AM. Walk-in interview at our office at Blue Ocean Office, Srikalahasti Road, upstairs of Sai Super Market, Tada. 8886660970, అలాగే 8886660980. Friends, blue ocean office తడలో వచ్చి ఓల్డ్ HDFC bank పైన అయితే ఉంటుందన్నమాట. అది మీకు ల్యాండ్ మార్క్ అనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Job openings, Tada, Sri City, off roll jobs, department electrical maintenance, males only, qualification ITI, diploma, BTech, experience candidates, salary based on previous salary. Interview date వచ్చి 18/8/2025 సోమవారం రోజు. ఇది కూడా సెల్ నెంబర్ చూడొచ్చు, 7893102082. ఈ నెంబర్స్కి అయితే కాల్ చేసి మీరు కనుక్కొని వెళ్ళగలరు.
Next one, urgent requirement. Location Sri City, Tada, AP. Interview వచ్చి 18/8/2025 Monday morning. Position production helpers, machine operators. Qualification 10th, inter, degree, diploma. Data entry వచ్చి డిగ్రీ ఫీమేల్స్ కావాలి. ప్లంబర్ వచ్చి మేల్స్. శాలరీ ఇంటర్వ్యూ బేస్ మీద ఆధారపడి ఉంటుంది. జెండర్ వచ్చి మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంటుంది. Extra benefits EPF, ESI, transport, food free, bus కూడా ఫ్రీ. తడ, సత్యవేడు, వరదయ్యపాలెంకి అయితే మీకు బస్ రూట్స్ ఉంటాయి. ఇంకా మీకు షిఫ్ట్ వచ్చి జనరల్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, if you enquiries please contact 9597878131, 8008676735కి అయితే కాల్ చేసి కనుక్కొని వెళ్ళవచ్చు.